Hello friends, welcome back to our channel. ప్రస్తుతం భారత్లో స్పోర్ట్స్ యూటిలిటీ వెహికల్కి డిమాండ్ విపరీతంగా ఉంది. వీటితో పాటు ఎంపీవీలు, చిన్న కార్లు అంటే హ్యాచ్ బ్యాగ్స్కి మాత్రం డిమాండ్ తగ్గడం లేదు. దేశంలోని ఎక్కువ శాతం జనాలు మధ్యతరగతి ప్రజలు కావడంతో చాలామంది హ్యాచ్ బ్యాక్ని కొనేందుకు మొగ్గు చూపుతున్నారు. ఈ సెగ్మెంట్లో మారుతి సుజుకి కింగ్ మేకర్గా ఉంది. ఈ సంస్థకు టాటా గట్టి పోటీనిస్తోంది. ఈ విభాగంలో టియాగో, టిగోర్ అనే రెండు మోడళ్లు మారుతి కార్లతో సమానంగా సేల్స్ రాబడుతున్నాయి. రెండు వేల ఇరవై ఐదు భారత్ మొబిలిటీ ఆటో ఎక్స్పోలో టియాగో కారు నుంచి భారీ అప్గ్రేడ్ వెర్షన్ ఆవిష్కరణ కానుంది. ప్రతి రెండేళ్లకోసారి జరిగే ఆటో ఎక్స్పో ఈసారి భారత్ మొబిలిటీ గ్లోబల్ ఎక్స్పోలో విలీనం చేశారు. ఈ ఎక్స్పోను Society of Indian Automobile Manufacturers S I A M నిర్వహించనుంది. ఇది రెండు వేల ఇరవై ఐదు జనవరి పదిహేడు నుంచి న్యూఢిల్లీలో ఆరంభమవుతుంది. ఈ ఆటో ఎక్స్పోలో టాటా మోటార్స్ ప్రధాన భాగస్వామిగా కూడా ఉంది. ఈ ఆటో ఎక్స్పోలో టాటా మోటార్స్ ఓ సర్ప్రైజ్ ఇవ్వనుంది. ఇప్పటి వరకు ఇప్పటి వరకు ఉన్న సమాచారం ప్రకారం ఈ ఆటో ఎక్స్పోలో టాటా మోటార్స్ తన పోర్ట్ఫోలియోలో అత్యంత చౌకైన entry level Tiago hatchback updated వెర్షన్ని విడుదల చేయనుంది. ఈ రెండు కార్లు రెండు వేల ఇరవై ఐదులో అప్డేట్ అవుతాయని గతంలో వార్తలు వచ్చాయి. దీనిపై ఇప్పటి వరకు అధికారిక ప్రకటన లేదు. తాజాగా ఇది కొత్త వెర్షన్లో అడుగు పెట్టనున్నట్లు కన్ఫర్మేషన్ వచ్చింది. ఈ టియాగో, టిగోర్ హ్యాచ్ బ్యాక్స్ తొలిసారిగా రెండు వేల పదహారులో భారతీయ మార్కెట్లో విడుదలయ్యాయి. టాటా టియాగో, టిగోర్ చివరిసారిగా జనవరి రెండు వేల ఇరవైలో అప్డేట్ చేశారు. ఆ తర్వాత వీటికి సంబంధించిన ఎటువంటి అప్డేట్స్ని టాటా అందించలేదు. ఈ కార్లను అప్డేట్ చేసి దాదాపు ఐదేళ్లవుతోంది. దీంతో వీటికి సరికొత్త రూపాన్ని అందించాలని కంపెనీ యోచిస్తున్నట్లు సమాచారం. మాత్రం తీసిపోకుండా ఉండేలా ఈ కార్లు కొత్త అప్డేట్ చేసే అవకాశం ఉంది. ఇందులో భారీ కాస్మెటిక్ మార్పులు చేర్పులు ఉండే అవకాశం ఉంది. కొత్త డిజైన్ ప్రకారం ముందు వెనుక updated bumper, head lamps, tail lamps ఉండనున్నాయి. వీటి ఇంటీరియర్స్లో అప్డేటెడ్ అప్హోల్స్టరీ ఇంకా మరింత స్పేసియస్తో అదనపు ఫీచర్లతో రానుంది. కాస్మెటిక్ ఫీచర్లలో మార్పులు చేర్పులు ఉన్నప్పటికీ రెండు కార్లలో పవర్ ట్రైన్స్లో ఎటువంటి మార్పులు ఉండకపోవచ్చు. ఈ కార్లు one point two litre petrol ఇంజన్తో పనిచేయనున్నాయి. వీటిని మాన్యువల్, ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ ఆప్షన్స్లో కొనుగోలు చేయొచ్చు. ఈ అప్డేటెడ్ మోడళ్లలో సిఎన్జి వేరియంట్లలో ట్విన్ సిలిండర్ టెక్నాలజీతో రానున్నాయి. లాంచ్ సమయంలో ఇవి సిఎన్జి మోడల్లో లాంచ్ అవుతాయా లేదా అనే దానిపై స్పష్టత లేదు. ధర ఐదు లక్షల నుంచి ప్రారంభమవుతుంది. ఇక దీని టాప్ ఎండ్ వేరియంట్ ధరలు పది పాయింట్ మూడు మూడు లక్షలుగా ఉంది. ఇక టిగోర్ ధర ఆరు నుంచి తొమ్మిది పాయింట్ నాలుగు సున్నా లక్షల మధ్య ఉంది. అయితే టాటా కొత్త అప్డేట్స్తో ప్రవేశపెట్టే వెర్షన్ల ధరలు కాస్త ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.